నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి జంటగా నటించిన మూగ మనసులు చిత్రం స్ఫూర్తితో రూపుదిద్దుకున్న చిత్రం జన్మ జన్మల బంధం. సూపర్ స్టార్ కృష్ణ నటించిన ఈ చిత్రానికి పి చంద్రశేఖర రెడ్డి దర్శకుడు. రాజేష్ ఖన్నా నటించిన మెహబూబా చిత్రం దీనికి మూలం. మూగ మనసులు, మెహబూబా చిత్రాల ఆధారంగా దర్శకుడు పిసి రెడ్డి సతీమణి లలిత జన్మజన్మల బంధం చిత్రకథ తయారు చేశారు. పునర్జన్మ సిద్ధాంతం ఈ చిత్రకథకు మూలం. కథ వినగానే హీరో కృష్ణ ఓకే చేశారు. ఇందులో హీరోయిన్గా కళాభినేత్రి వాణిశ్రీని తీసుకోవాలనే కోరిక మనసులో ఉన్న దర్శకుడు పిసి రెడ్డి దాన్ని బయటకు వ్యక్తం చేయలేకపోయారు. కారణం ఆ సమయంలో కృష్ణ వాణిశ్రీల మధ్య మాటలు లేకపోవడమే. విజయ నిర్మల వాణిశ్రీల మధ్య వచ్చిన మనస్పర్ధల కారణంగా చీకటి వెలుగులు చిత్రం తర్వాత వాణిశ్రీతో కలిసి నటించడం మానేశారు హీరో కృష్ణ. అయితే వ్యక్తిగత జీవితం వేరు, వృత్తి జీవితం వేరు. హీరోయిన్ పాత్ర వాణిశ్రీ చేస్తేనే బాగుంటుంది, ఆమెను తీసుకోండి అని చెప్పారు కృష్ణ. వాణిశ్రీ కూడా ఓకే చెప్పారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే జన్మజన్మల బంధం చిత్రంలో కృష్ణ వాణిశ్రీ ఒకరినొకరు విడిచి ఉండలేని ప్రేమికులుగా నటించారు. షాట్లో ఎంతో లీనమై నటించేవారు. కానీ షాట్ పూర్తి కాగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా చెరోపక్క కూర్చునేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూలై ఇరవై ఎనిమిదిన జన్మజన్మల బంధం చిత్రం విడుదలయ్యింది.